ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి సుఖాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. వ్యాధుని గురువైనటువంటి ముని ఇలా చెప్తూ ఉన్నారు. ఈ విధంగా మా గురువు గారు మా గురుదేవులు ఈ విధంగా చెప్పగానే నేను ఆశ్చర్యము చేత మరి వ్యాకులమైనటువంటి బుద్ధితోటి ఆ మునివర్యునితో సహా ఈ దృశ్య సమూహాన్ని మొత్తాన్ని విచారిస్తూ మహావిస్మయాన్ని మరుపును పొందాను. ఆ తర్వాత రాత్రి గడిచిపోయింది. తర్వాత ఉదయాన్నే ప్రాతకాలమున మరలా కూడా నేను అలాగే రోజులాగానే ఆ మునీంద్రుని పూజించాను, సత్కరించాను. దాని చేత అతడు అక్కడనే ప్రీతి కలిగిన వాడయ్యాడు. తర్వాత ఆ వనమందలి గ్రామ గృహమం నందు ఒకరితో ఒకరు ఇద్దరం కూడా మైత్రిని కొనసాగిస్తూ స్నేహానికి బద్ధులమై ఆ స్థిరమైన చిత్తముతో కూడుకొని మేము ఇద్దరము కూడా నివసింపసాగాము. ఆ తర్వాత ఋతువులు సంవత్సరాల రూపంలో కాలము అనేది గడవసాగింది. నేను కూడా పర్వతము పర్వతము దావాగ్ని వృష్ట్యాదులను త్యజిస్తూ గ్రహిస్తూ ఉన్నట్లుగానే సంప్రాప్తించినటువంటి, అంటే పర్వతం ఏం చేస్తుంది? వేడిని భరిస్తుంది, వర్షాన్ని భరిస్తుంది, గ్రహిస్తుంది, వదిలేస్తుంది. అలాగే నేను కూడా సంప్రాప్తించినటువంటి ఇష్టమైన అయిష్టమైనటువంటి పదార్థాలను గ్రహిస్తూ వదులుతూ మరి ఇలా ఉన్నాను అని చెబుతూ, అంతేకాదు ఇంకా మరణాన్ని గురించి కానీ జీవితాన్ని గురించి కానీ ఏ కోరిక లేదు. నాకు చావాలి అని లేదు, బ్రతకాలి అని లేదు. ఏ స్థితి యందు నేను ఉన్నానో ఆ స్థితి యందే ఏ బాధ లేనివాడనై వర్తిస్తూ ఉన్నాను. ఆ తర్వాత నేను అక్కడ ఆ దృశ్యమండలాన్ని గురించి, ఏ దృశ్య వస్తువైన జగత్తు ఉన్నదో దానిని గురించి ఇలా విచారింపసాగాను. అసలు ఈ దృశ్యముగా కనపడేటువంటిది ఏమిటి? దీనికి ఇలా కనబడడానికి కారణం ఏమిటి? ఆత్మ దీనిని గురించి చిత్తముతోటి చిత్తాన్ని కూడుకొని ఏమి తెలుస్తు తెలుసుకుంటుంది? ఈ పదార్థాల యొక్క సమూహం ఏమిటి? దీనికి కారణం ఎవరు? పరమార్థమున కేవలము చిదాకాశ స్వరూపమైనటువంటి స్వప్నముతో నిండిపోయినటువంటి ఈ దృశ్యమున ఏమి ఉన్నది అనే అనుకుంటూ, అంటే ఆకాశవాయువు అగ్ని పృథ్వులు ఇంకా కూడా పర్వతాలు నదులు దిక్కులు మొదలైన రూపాలతోటి ఆ చిన్మాత్ర ఆకాశం ఏదైతే ఉన్నదో అదే మనకి సత్యంగా గోచరించేటువంటి దృశ్య రూపంలో నిద నిజమైన చిద్ఘన స్వభావమున కనిపించేటువంటిది కేవలం పరమాత్మ వస్తువే అని చిచ్చంద్రికా చతుర్దిక్కామవభాసం తనోతి యత్ తదిదం జగదాభాతి చిత్రమప్రతిఘాత్మకే. చైతన్యము అనేటువంటి చంద్రిక నాలుగు దిక్కులా కూడా, అంటే ఆ యొక్క వెన్నెల, చంద్రిక అంటే చంద్రుని యొక్క వెన్నెల, ఇక్కడ చైతన్యము అనేటువంటి ప్రకాశము నాలుగు దిక్కులా తన స్వరూపము యొక్క ప్రకాశము దేనినైతే విస్తరింపజేస్తూ ఉన్నదో అటువంటి చిత్ప్రకాశమే చిదాకాశమునందు ఏ యొక్క ఉత్పత్తి వినాశాలు లేని నాశరహితమైన ఈ జగత్తు యొక్క రూపంగా శోభిస్తూ ఉన్నది, కనబడుతూ ఉన్నది. నేమేధ్రయోన చేయం భూర్నేధం ఖం నాయమప్యహం చిన్మాత్ర వ్యోమ కచన మిదమా భాతి కేవలం. వాస్తవానికి విచారించి చూసినట్లయితే ఈ పర్వతాలు కానీ భూమి కానీ ఆకాశము కానీ శరీర ఇంద్రియాది రూపుడునగు నేను కానీ లేము కదా. ఇదంతా కేవలం ఏమై ఉన్నది? చిన్మాత్రాకాశము యొక్క స్ఫురణ మాత్రమే అయి ప్రకాశిస్తూ ఉన్నది కదా. పదార్థ జాతస్య స్యాత్ కిం నామ బత కారణం పిండగ్రహే హేతునాతు వినా కోప్యర్థ సంభవః. ఇటువంటిదంతా కూడా చిన్మాత్రము యొక్క స్ఫురణ మాత్రమే అయినప్పుడు ఇంకా ఈ పదార్థ సమూహానికి కారణం ఏమి ఉంటుంది అంటే ఏమీ లేదనే కదా అర్థం. ఎలాగంటే ఇప్పుడు పిండగ్రహణము దాని యొక్క కారణము లేకుండానే పదార్థం కూడా సంభవించదు కదా. అలాగే ఇటువంటి పిండగ్రహణము, ఒక ముద్దను తీసుకుంటున్నాము అంటే ఆ కారణములో పిండగ్రహణము అంటే శరీరాన్ని గ్రహిస్తూ ఉన్నాం, మరి ఉపాధులను ధరిస్తూ ఉన్నాం. ఆ వాటి యొక్క కారణాలలో చైతన్యమున ఉన్నవా అంటే చైతన్యమునందు అవి లేవు, మనయందు చైతన్యము ఉన్నది అని చెబుతూ భ్రాంతి మాత్రమిదం చేత్సాద్భ్రాంతే హి కిం నామ కారణం ద్రష్టామంతా చ క్రో కో భ్రాంతే హి కారణం వాక్వా కీదృశం. ఇదంతా కూడా అసలు ఏమై ఉన్నది? కేవలం భ్రాంతి మాత్రమే అన్నట్లయితే అసలు ఆ భ్రాంతికి కారణమేమిటి? అలా భ్రాంతి చెందడానికైనా సరే కారణం ఏమిటి? ఆ భ్రాంతి యొక్క ద్రష్ట ఎవరు? ఆ ద్రష్ట మననము చేయటానికి ఆ చేసేటువంటి కర్త కూడా ఉంటాడు కదా, ఆ కర్త కూడా ఎవడు? ఇంకా కూడా దాని యొక్క కారణం ఏమిటి? అది అసలు ఎక్కడున్నది? యస్యాహ మవసం సంవిన్మాత్రకం హృదయోజసి అసౌ మయా సహగతః కిలాశేషేణ భస్మసాత్. సన్విన్మాత్రుడువగు అంటే కేవలము సంవిత్తు అంటే జ్ఞానమాత్రుడివే అయినా నేను జ్ఞానమాత్రుడనే, దైవికమైనటువంటి తెలివి మాత్రుడనే అయిన నేను ఏ ప్రాణి యొక్క హృదయం యొక్క తేజమునందు నివసిస్తూ ఉన్నానో ఆ ప్రాణి కూడా ఆ దేహంతో కూడా కూడుకొని కాలి బూడిదైపోయాడు. తస్మాదిదమనాద్యంతం చిదాభాస మాత్రమంబరం అకర్తృకర్మకరణం రూపం చిద్గణమక్రమం. ఈ కారణము చేత ఆ ప్రాణి యొక్కయు నా యొక్క కూడా నేను ఎవరి యొక్క శరీరంలోకి ప్రవేశించానో ఆ ప్రవేశించబడినటువంటి శరీరము నా యొక్క శరీరము కూడా దే మరి ఇక ఆ ప్రాణి యొక్క కానీ నా యొక్క కానీ దేహాదులు అనేవి ఉన్నవా? లేవు, కాలి బూడిదైపోయినవి. ఈ లేకపోవడం వల్ల ఈ దృశ్యమండలం అంతా కూడా కర్తృ కర్మ కరణ అంటే చేసేటువంటి దానికి కర్త ఎవడు, అసలు చేయబడేటువంటి కర్మ ఏమిటి, అసలు ఆ యొక్క కారణం ఏమిటి అనేటువంటిది సర్వము వదిలివేయబడినది క్రమంగా కూడా శూన్యమై ఆది మధ్యము అంతము లేని ఆద్యంతరహితమై చిద్ఘనమైనటువంటి చైతన్యం యొక్క స్ఫురణ మాత్రమగు ఆకాశమే అయ్యున్నది అని చెబుతూ యదచిద్వ్యోమకచనం ఘటావట పటాదికం స్ఫుటం కుత ఇవాకారి ఘటావట పటాద్యత. ఈ ఘటము ఈ పటము అనేటువంటిది ఈ వటము అంటే కుండలుగా, వస్త్రాలుగా, మరి వృక్షాలుగా కూడా ఈ చిదాకాశం యొక్క స్ఫురణ రూపాలే అవుతాయి. ఎలాగంటే అలా కాదనుకో, మరి సత్తే లేకపోతే అది ఎక్కడ సృష్టి దాని యొక్క ఆకారము ధరించినవి కాగలుగుతాయి? అంటే సత్తు ఉండబట్టే కదా వాటి యొక్క సృష్టి కొనసాగటము, అంతము అనేటువంటివి, వాటి యొక్క ఆకారాలు ఇవన్నీ కూడా సత్తు ద్వారానే సాధ్యపడతాయి కదా. నాపి చిన్మాత్ర కచనం చిన్మాత్రం వ్యోమ కేవలం తస్య కిం కచనం కీదృక్ కథం కచతి కిం నభః.
ఇంకా కూడా ఈ చిన్మాత్రం యొక్క స్ఫురణము అనే భేదబుద్ధి ఉన్నది చూడు, ఆ భేదబుద్ధి ఎటువంటిది అంటే రాహు యొక్క శిరస్సు లాంటిది. ఎందుకు రాహు యొక్క శిరస్సు అనేటువంటిది లేనిదే కదా. అది ఎందుకు అంటే రాహువు అన్నప్పుడు ఇట్లా దానిని గురించి సంక్షిప్తంగా తెలియజేసుకుందాం. రాహువు శిరస్సు లేనిది ఎలా అయినది అనేటువంటి విషయం ఏమిటి అంటే, అమృతము సాధించడం కోటం కోసం సురులు అసురులు కూడా ఈ క్షీర సముద్రంలో మందర పర్వతాన్ని తీసుకొని వచ్చి వాసుకుని తాడుగా వేసుకొని ఆ యొక్క అమృతం అంటే ఆ అమృతాన్ని సేవించినటువంటి వారికి మరొక చావు అనేటువంటిది ఉండదు కాబట్టి శాశ్వతంగా అమృతాన్ని సేవించి చావు లేని విధానాన్ని పొందించుకోవాలి అని సముద్రాన్ని మధిస్తూ ఉన్నారు. అలా మధిస్తూ ఉన్నప్పుడు ఇక అనేక అనేక కల్పవృక్షాలు, కామధేనువులు, ఇంకా కూడా ధ ఇవన్నీ చాలా చాలా ఉత్పన్నమైనవి. ఉచ్రేశవాలు, ఐరావతాలు అనేటువంటివి, హాలాహలం కూడా ఉత్పన్నమైంది. దానిని శివుడు స్వీకరించాడు, లోకాన్ని రక్షించాడు. అయితే ధన్వంతరి అనే ఆయన అన్నింటికంటే కూడా చివర ఈ యొక్క అమృతము అనేటువంటి పాత్ర పట్టుకొని బయటకు వచ్చాడు. ఇక అక్కడ సముద్ర మథనం అనేది ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత అందరూ దానికోసమే అటు రాక్షసులు ఇటు దేవతలు కలిసి వాసుకుని తాడుగా చేసుకుని దానిని తరచారు కదా మందర పర్వతాన్ని. అంటే మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకొని వాసుకుని తాడుగా చేసుకొని పాల సముద్రము అంటే క్షీర సముద్రాన్ని తరచారు. అప్పుడు దాని నుండి ఉత్పన్నమైనటువంటివి అనేక అనేక పదార్థాల తర్వాత చిట్ట చివరిగా వీరు కోరుకున్నటువంటి అమృత భాండం బయటకు వచ్చింది. దాన్ని ప్రతి ఒక్కరూ సేవించాలి అనుకున్నారు. అలా సేవించాలి అంటే ఒక క్రమం లేదు, ఎవరికి వాళ్లే ఎగబడిపోతూ ఉన్నారు. అప్పుడు ఈ యొక్క నారాయణ స్వరూపుడు శ్రీ లక్ష్మీనారాయణుడు ఆయన ఏం చేశారు, అప్పటికే లక్ష్మిని చేపట్టారు. ఆ లక్ష్మీమాత చంద్రుడు కూడా ఆ సముద్ర మదనములో ఉత్పన్నమైనటువంటి వారే. కాబట్టి ఇక అప్పుడు ఆ నారాయణుడు సరే వీరిద్దరికీ తగిన న్యాయం చేస్తాను అని ఒక దివ్యమోహనమైనటువంటి అవతారమైన మోహిని రూపాన్ని ధరించారు. ధరించి అసురులను ఒకవైపు దేవతలను ఒకవైపు కూడా కూర్చోబెట్టి వరుసగా నేను ఈ అమృతాన్ని పోస్తూ ఉంటాను, ఎవరికీ గొడవలు లేకుండా ఉంటాయని. భౌతికమైనటువంటి ఆకారాన్ని చూసిన ఆ అసురులు ఆ నారాయణుని యొక్క మోహిని అవతారమునందే మగ్నత చెంది ఉన్నారు.
అప్పుడు దేవతలకు వరుసగా పోసుకుంటూ వస్తూ ఉన్నారు అమృతాన్ని త్రాగిస్తూ. అయితే ఇప్పుడే ఇక్కడ ఏమైంది, రాహువు ఈ విష్ణుమూర్తి యొక్క మాయా జగన్మోహన రూపంలో ఈ విధంగా రాక్షసులకి అసురులకి అన్యాయం జరుగుతుంది, దేవతలకే అమృతాన్ని పోస్తూ ఉన్నారు అని అతను వచ్చి ఈ దేవతల పంక్తిలో కూర్చుంటాడు. అతనికి కూడా పోస్తారు, దోసిలి పట్టారు, పోశారు. తాగబోతూ ఉండగా సూర్యుడు చంద్రుడు విష్ణుమూర్తికి అంటే మోహిని రూపంలో ఉన్న విష్ణుమూర్తికి సైగ చేశారు నారాయణునికి, ఇతను అసురుల్లో నుండి వచ్చినటువంటి రాహువు అని. వెంటనే చక్రాయుధాన్ని తీసి రాహువు యొక్క కంఠాన్ని తీసేశాడు. ఈ విధంగా కంఠాన్ని తీయడం ద్వారా ఏమైంది, రాహువుకి కంఠం లేదు. అయితే కంఠం అనేటువంటిది తల వరకు ఎప్పుడైతే గొంతులోకి దిగిందో అది అమృతప్రాయమైంది. అంటే అది సజీవంగానే ఉంది, మొండెం నుండి చచ్చుబడిపోయింది, నాశమైంది. ఎందుకు అంటే ఎప్పుడైతే కంఠం నుండి దేహానికి దిగకముందే చక్రాయుధంతో రాహు యొక్క శిరస్సును ఖండించాడో ఆ ఖండించబడినటువంటి శిరస్సులోకి అమృతం దిగడం వల్ల అది మాత్రం క్షేమంగానే సజీవంగానే ఉన్నది. అట్లాగే రాహు యొక్క శిరస్సు అనేటువంటి దానిలాగానే ఇట్లా వికల్ప మాత్రమై ఉన్నది. అంటే ఒకటి ఉంటే ఇంకొకటి లేదు. ఎందుకు? ఉత్త శిరస్సే ఉంటే శరీరం లేకుండా దానితో కూడా ఇబ్బంది. ఇప్పుడు అప్పుడప్పుడు కూడా సూర్యచంద్రుడి యొక్క గ్రహణాలు జరిగినా కూడా ఏమవుతుంది అంటే రాహువు సూర్యుణ్ణో చంద్రుణ్ణో గ్రసించినట్లు ఉన్నప్పటికీ కూడా గ్రసించడానికి నోట్లో నుండి మింగివేసిన తర్వాత వెనక శరీర భాగం లేని కారణం చేత జీర్ణం చేసుకోలేక మళ్ళీ వెలిగక్కేస్తాడు. ఈ విధంగానే జరుగుతూ ఉంటుంది. కాబట్టి అక్కడ కేవలం ఉన్నది ఏంటి అంటే ఇది కేవలం సాదృశ్యం మాత్రమే. అయితే ఇంకా కూడా మనకి ఏ రూపంలో అంటే కొండ రూపంలో, వస్త్రాల రూపంలో, పర్వతాల రూపంలో, చెట్ల రూపంలో సర్వేక సమస్తమైనటువంటి దృశ్యమంతా కూడా చిదాకాశం యొక్క స్ఫురణ రూపాలే అయినాయి. కానీ అవంటూ ప్రత్యేకమైనటువంటివి కావు. ఎలాగంటే అక్కడ గనక సత్తు అనేటువంటివి చిద్బ్రహ్మ వస్తువు లేకపోతే అక్కడ ఎక్కడైనా సరే సృష్టి కానీ అంటే ప్రారంభం కానీ ఆకారాలు కానీ ధరించడం అనేటువంటివి కాగలుగుతుందా? సత్య లేకపోతే సర్వం జడస్వరూపాలే కదా, అసలు జడము కూడా ఉండదు కదా అని చెబుతూ ఇంకా కూడా ఈ చిన్మాత్రము యొక్క స్ఫురణము ఎలాంటిది అను స్ఫురణము అను భేదబుద్ధి కూడా అంటే రాహువు యొక్క శిరస్సే.
చిన్మాత్రము, చిన్మాత్రము యొక్క శిరస్సు అనేటువంటి భేదబుద్ధి ఏదైతే ఉంటుందో అది రాహువు యొక్క శిరస్సు లాంటిది. ఎందుకు శిరసే ఉంటుంది, మరి శరీరం ఉండనట్లుగానే. అట్లాగే అనుదాని వికల్ప మాత్రమే అయ్యున్నది. అంటే ఇక్కడ చిన్మాత్రము, చిన్మాత్రము యొక్క స్ఫురణము అనేటువంటి భేదబుద్ధి ఉన్నది కదా. ఈ చిన్మాత్రము జగత్తు, జగత్తు యొక్క సృష్టి, సృష్టి యందు అనేక రూపరూపాలు ధరించడం, ఆకారాలు ధరించడం అనేటువంటిది ఇదంతా కూడా మనం ఎలా చెప్తూ ఉన్నామంటే ఖండఖండాలుగా చెప్తూ ఉన్నాం. కానీ సర్వేక సమస్తము కూడా ఏమై ఉన్నది? కేవలము చిన్మాత్రమే అయి ఉన్నది అని చెబుతూ, అంటే ఇక్కడ రాహు అలా మనం చెప్పేటువంటి భేదంతో ఉంటే ఎట్లా ఉన్నది? రాహు యొక్క శిరస్సులాగానే రాహు అని చెప్తూ ఉన్నాం, కానీ రాహుకు ఉన్నది శిరస్సు మాత్రమే. అలాగనే అట్లాగే అది వికల్ప మాత్రమే అయి ఉన్నది కదా. కాబట్టి సర్వము ఏమై ఉన్నది? కేవలం అంటే కేవలం చిదాకాశమే అయి ఉన్నది. ఎలాగంటే చైతన్యం యొక్క స్ఫురణం ఉన్నది కదా, అది షష్ఠీ సమాస ప్రయోజక భేదకత్వము, షష్ఠి తత్పురుష సమాసంలాగానే ఆ విధంగా అనేక రకాలైనటువంటి ప్రయోజనాలలో ఉన్నటువంటి వ్యత్యాసాలు లాగానే దాని యొక్క సంబంధం కూడా రెండవది లేనిదియే అయినా చిదాకాశమందు అసంభవమే అవడము చేత అసలు ఒక్కటే అయి ఉన్నటువంటి ఆ యొక్క చిదాకాశమునందు రెండవది అనేటువంటిది దానితో సమానమైనది ఇంకొకటి అనేది ఉన్నదా? లేదు. అలాగే ఇక్కడ రెండవది లేనిది అయినటువంటి చిదాకాశమునందు ఉత్పన్నమే కాకపోవడము చేత ఇంకా ఆ చిదాకాశము యొక్క స్ఫురణము అనేటువంటిది ఇంకా ఏమి ఉన్నది? ఎటువంటిది చిదాకాశము ఎలా స్ఫురించగలుగుతుంది అని చెబుతూ అయం ఫేన చిదాంభోదేహి కిమస్య కచనం నవం కచత్ స్వభావ ఏవాయమనంత చిద్ఘన స్థితః. ఈ జగత్తు చిద్రూపము అనేటువంటి సముద్రము యొక్క నురిగే అయ్యున్నది. ఇప్పుడు సముద్రంలో ఏమేమి ఉన్నవి? నురుగులున్నవి, బుడగలున్నవి, తరంగాలున్నవి, సుడిగుండాలున్నవి. ఇవన్నీ కూడా సముద్రము కంటే వేరైనటువంటివా? కాదు కదా. అలాగే ఈ జగత్తు అనేటువంటిది కూడా చిద్రూపము అనేటువంటి సముద్రము యొక్క నురిగే అయ్యున్నది. అంటే ఈ జగత్తు కూడా చిద్రూపమే అయ్యున్నది. దీనికి ఇంకా నూతనమైనటువంటి ప్రకాశము, స్ఫురణ అనేటువంటిది ఇంకొకటి ఉన్నదా జగత్తుకి? లేదు. దాని యొక్క ఆకారము, మూలము, మధ్యము, అంతము సర్వేక సమస్తము కూడా కేవలము చిద్రూపమే అయ్యున్నది ఈ జగత్తు. ఇది ఆది అంతము లేనటువంటి అనంతమైన చిద్ఘనమైనటువంటి పరబ్రహ్మమే అయ్యి మరి దాని యొక్క ప్రకాశ స్వభావము అనేటువంటిది సహజంగానే స్వాభావికంగానే తాను ప్రకాశిస్తూ సర్వాన్ని ప్రకాశింపజేసేటువంటి స్థితి స్వభావంగానే ఉన్నది కదా. చిన్మాత్ర కచనం శుద్ధం బ్రహ్మ బృంహిత చిద్ఘణం ఇదం జగదివా భాతి క్వ దృశ్యం దృష్టతా కుతః. ఎలా ఉన్నది? శుద్ధమై ఉన్నది. ఇంకా శుద్ధము స్వచ్ఛము అయ్యుండి మహాచిద్ఘనమై దృఢపడినటువంటి ఘనీభవించినటువంటి రూపమై చిన్మాత్రమైనటువంటి ఏ బ్రహ్మమైతే ఉన్నదో అంటే ఆ బ్రహ్మము యొక్క స్ఫురణమే, ఆ బ్రహ్మము యొక్క ప్రకాశమే ఏ విధంగా కనబడుతూ ఉన్నది? ఈ జగత్తులాగా కనబడుతూ ఉన్నది. ఈ జగత్తులా కనబడేటువంటిది ప్రత్యేకంగా జగత్తు అనే పేరు పెట్టుకున్నాం, అంతేకాని ఈ జగత్తులా కనబడేటువంటిది సర్వము కూడా బ్రహ్మము యొక్క ప్రకాశము బ్రహ్మమే అయి ఉన్నది. ఇప్పుడు చంద్రుడు వెన్నెల అంటే వేరు కాదు కదా, చంద్రిక వేరు చంద్రుడు వేరు కాదు. చంద్రుడు ఉంటేనే చంద్రిక అనేది జాలువారింది, దానిని మనం వెన్నెలగా అనేక పేర్లతో పిలుచుకుంటూ ఉంటాం. అలాగే ఇక్కడ బ్రహ్మము యొక్క స్ఫురణమే అంటే బ్రహ్మము యొక్క ప్రకాశం ఏదైతే జగత్తులా కనబడుతుందో ఈ జగత్తు బ్రహ్మము యొక్క ప్రకాశమైతే ప్రకాశానికి బ్రహ్మమునికి తేడా ఉన్నదా? లేదు. ప్రకాశమే బ్రహ్మస్వరూపం. చంద్రుని నుండి వెలువడినటువంటి చే వెన్నెలలాగానే ఈ ప్రకాశము బ్రహ్మస్వరూపమే, వెన్నెలే చంద్రుడు అన్నట్లుగానే ఈ జగత్తులాగా కనబడుతూ ఉన్నది కేవలం బ్రహ్మము యొక్క ప్రకాశమే. కాబట్టి ఇంకా ఇక్కడ దృశ్యము అనేటువంటిది ఉన్నదా? ఈ దృశ్యాన్ని గాంచేటువంటి ద్రష్ట, అనుభవించేటువంటి ద్రష్టత్వము అనేటువంటిది ఇంకెక్కడ ఉన్నది? సర్వము కూడా ఏమై ఉన్నది? పరమాత్మ వస్తువు తప్ప మరొకటిగా లేనే లేదు అని చెబుతూ ఆద్యంతవర్జితమమేయ మనాది మధ్యమేకం విభుం విగత కారణ కార్యసత్వం సత్తామయం భువనశైల దిగంతనానానాత్మకం కిమపి చేతనమేవ సర్వం. అంటే ఈ దేశము, కాలము, వస్తువు ఈ యొక్క పరిచ్ఛేద శూన్యమై ఇదిగో ఆ ప్రదేశమునందు ఈ సమయమునందు ఈ వస్తువు ద్వారా అనేటువంటిది ఏమైనా ఉన్నదా? లేదు. దాని ద్వారా ఉత్పన్నమైనటువంటిది కాదు. అందుకే అటువంటిది లేనిది దేని చేత కూడా ప్రేరణ ప్రమేయము అనేటువంటిది అవుతుందా? లేదు. స్వయం సత్తా కలిగినటువంటిదే పరమాత్మ స్వరూపం. అటువంటిది అంటే దేశకాల వస్తు పరిచ్ఛేద శూన్యమై అప్రమేయమై అసలు ఇంత అని చెప్పడానికి ఒకరి ద్వారా ప్రేరణ పొందినది అని చెప్పడానికి సాధ్యము కానటువంటిది. అది ఆది మధ్యాంతరహితమై దానికి ఆది కానీ మధ్యము కానీ మరి అంతము కానీ ఏమైనా ఉన్నదా?
లేదు. కాబట్టి ఏకమై ఉన్నది, ఒక్కటియే అయి ఉన్నది. ఏ సర్వకాల సర్వావస్థల యందు దేశకాల వస్తు పరిచ్ఛేదము అనేటువంటిది లేనిదియే అయ్యి, అది దేని చేత ప్రేరణ గావింపబడినదియే అయ్యి, ఆది మధ్యాంత రహితమే అయ్యుండి ఏకరసవర్జితమే అయ్యి సర్వకాలముల యందు కూడా సర్వము వ్యాపించినది అయ్యుండి దానికి ఎటువంటి కార్యాలు కారణాలు కూడా వదిలివేయబడినది ఏ లేనిది ఏ కేవలము సత్తా మాత్రము చేనే నిండిపోయినటువంటి పరబ్రహ్మం ఏదైతే ఉన్నదో అది తన యొక్క నిజ సత్తా చేతనే, ఏ విధంగా తన యొక్క సత్త చేతనే భువనాలుగా, పర్వతాలుగా, దిక్కులుగా, దిగంతాలుగా ఈ యొక్క సత్తను నిర్వహిస్తూ ఏకమయ్యే ఉన్నప్పటికీ కూడా అనేక రూపాలతో కనబడుతూ ఉన్నది కదా. కాబట్టి వాస్తవానికి సమస్తము కూడా వాక్కుకి మనసులకి అనేటువంటిది విషయమే కాదు. మనసుతో ఊహించలేము, వాక్కుతో చెప్పలేము. కాబట్టి ఈ వాక్కుకి మనస్సుకి విషయమే కాదు, అందదు. ఆ కాబట్టి అటువంటి విషయము కానటువంటి చిన్మాత్రమే కానీ దానికి వ్యతిరేక్తముగా, దానికి ప్రతికూలంగా, వ్యతిరేకంగా ఏమీ కాదు, ఏమీ లేదు అని చెబుతూ ఇహ వ్యాధాగమాద్యుక్త్వా తద్గురుత్వ సమర్థనం కాలే వివేకాద్విజ్ఞానం సర్వైకాత్మ్యం చ వర్ణ్యతే. అంటే వ్యాధుని యొక్క రాక గురించి గురించినటువంటి కథనాన్ని కూడా ముని యొక్క అంటే వ్యాధుని యొక్క గురుత్వాన్ని సమర్థింపబడింది. కాలక్రమంగా వివేకము చేత ఆ మునికి విజ్ఞానం కలగడం, సమస్త పదార్థాల యొక్క ఆత్మతోటి కూడా ఏకత్వము అనేటువంటిది వర్ణించబడడం అనేటువంటిది జరిగింది అని చెబుతూ ఈ నిర్వాణ ప్రకరణమునందు ఉత్తరార్ధమున అవిద్యోపాఖ్యానము యొక్క అంతర్గతమున అంతర్ అంతర్భాగమునందు విపశ్చిత్తు ఉపాఖ్యానము అనే దాని యందు శవోపాఖ్యానమునందు సర్వైకాత్మ ప్ర ప్రతిపాదనము అనేటువంటిది చేయబడింది. ఇంకా కూడా ఈ ముని చెప్తూ ఉన్నారు ఏమని, ఇతి నిర్ణీయ దృశ్యస్మిన్ దృశ్యస్మిన్ స్థితోస్మి విగతజ్వరః వీతరాగో నిరాశంకో నిర్వాణో నిరహంకృతిః నిరాధారో నిరాధేయో నిర్మాణో నిరుపాశ్రయః స్వభావంతః స్వయం శాంతః సర్గాత్మ సర్వదోదితః.
ముని అంటూ ఉన్నాడు, ఓ వ్యాధుడా, ఈ విధంగా నిర్ణయించి ఈ దృశ్యమునందు నేను సంకల్పరహితుడనై ఉన్నాను. ఎటువంటి సంకల్పాలు కూడా లేవు. సర్వము కూడా ఉన్నటువంటిది కేవలం పరమాత్మ వస్తువు తప్ప రెండవది లేదు. నువ్వు జగత్తుగా చూసినా పరమాత్మే, పర్వతాలుగా ఇంకా జగత్తులో ఉన్నటువంటి వివిధ రకాల వస్తువులుగా, పర్వతాలుగా, నదులుగా, పంచభూతాలుగా ఏది చూసినా కూడా ఉన్నది పరమాత్మ తప్ప రెండో వస్తువు లేదు అని నేను ఈ విధంగా నిర్ణయించాను. నిర్ణయించుకొని ఈ దృశ్యమునందు నేను ఎటువంటి బాధను పొందకుండా సంతాపరహితుడనై ఉన్నాను. ఇంకా కూడా దేని పట్ల కూడా నాకు ఇష్టము అనేది లేదు. అనుమానము అనేది వదిలివేసిన వాడనే అయ్యాను. అహంకారము, దేహేంద్రియ సంబంధమైన ఇది నేను ఇది నాది అనేటువంటి అహంకారము అనేది నశించిపోయింది. అంటే ఎలా ఉన్నానంటే శాంతరూపుడనై, నిర్వాణ రూపుడనై, ఆధారము ఆధేయము అనేటువంటిది లేనివాడనై, నాకు ఫలానాది ఆధారము పలేనిది నేను దీని దీని ఆధారంతో నేను దీనిని పొందాలి అనేటువంటి దానిని కూడా లేనివాడనే అయ్యాను. కేవలము అంటే ఆశ్రయశూన్యుడనే అయ్యాను. దేనిని నేను ఆశ్రయించలేదు. అభిమాన వర్జితుడనే, ఆ దేహాభిమాన దృశ్యమాన మొదలైనటువంటి అభిమానాలను వదిలివేసిన వాడనే అయ్యాను. నిజంగా కూడా చిత్స్వభావమున ఉన్నవాడనే, ఆ యొక్క పరవస్తు స్వరూపమునందు పరిడి పరిడివిల్లిన వాడనే, స్వయంగా కూడా శాంతుడనే, సర్వదా కూడా సర్వకాలముల యందు ఉదయించినటువంటి ఆ సృష్టి సృష్టి యొక్క ఆత్మస్వరూపం ఏదైతే ఉన్నదో ఆ స్వరూపుడనై వెలయుచూ ఉన్నాను. యథాప్రాప్తస్య కర్తాస్మి న కర్తాస్మి కదాచన స్వయమేవ హి యో వ్యోమ కర్తుత కర్తృత తస్య కీదృశి. యథాప్రాప్తములైనటువంటి ఏదైతే ప్రాప్తిస్తుందో ఆ కార్యాల యొక్క కర్తనైనప్పటికీ కూడా వాస్తవానికి ఎప్పుడూ కూడా ఏ కార్యము యొక్క కర్తను కూడా నేను కాకనే ఉన్నాను. ఎలాగంటే ఏది స్వయంగా క్రియే కానటువంటిది నిష్క్రియమైనటువంటి చిదాకాశమే అయ్యున్నదో దానికి ఇంకా కర్తృత్వము అనేటువంటిది ఎక్కడ ఉంటుంది? ద్వైహ క్షమ వాయురాకాశం పర్వతాః సరితో దిశః ఇత్యేకాత్మ నభః సర్వం భూతజాలైక చిద్వపుః. అంటే ఆకాశము, వాయువు, అగ్ని, జలములు, పృథ్వీ, ఈ యొక్క అంతరిక్షాలు, పర్వతాలు, నదులు, దిక్కులు ఇవన్నీ కూడా సమస్త ప్రాణి సమూహము కూడా ఏకరసమైనటువంటి ఆత్మరూపమైనటువంటి చిదాకాశమే అయ్యున్నవి. అంతకంటే భిన్నమైనటువంటిది మరొక పదార్థం లేదు. శామ్యామి పరినిర్వామి సుఖమాసే చ కేవలం నా విధి ప్రతిషేధౌ మే నమే బాహ్యం నమే నమేంతరం. నేను శాంతుడనై ఉన్నాను, సర్వ విధాలా కూడా తృప్తితో ఉన్నాను, తృప్తుడనై ఉన్నాను. కేవలము నిజ సుఖ స్వరూపమునందే కలిగి ఉన్నాను. ఆ యొక్క నిజ సుఖ స్వరూపము ఏ చిదాకాశమైతే అయి ఉన్నదో ఆ స్థితినే కలిగి ఉన్నాను. నాకు విధి నిషేధాలు కానీ బాహ్యము అభ్యంతరము అనేటువంటి కానీ లేనే లేవు. ఇతి మే తిష్టతి ఇహ యదా సంస్థాన సంస్థితే హి ఆధ్వాయాస్తి త్వమనుప్రాప్త కాకతాళీయవత్పురః. ఇటువంటి స్థితి యందు ఉన్నటువంటి నా ఎదుట నీవు ఈరోజు నేడు ఇక్కడ కాకతాళీయ అంటే అనుకోకుండా జరిగిన ఘటనలాగానే కాకతాళీయ న్యాయంగా సంప్రాప్తించావు. ఇతి మే సర్వమాఖ్యాతం యథా స్వప్నో యథా వయం యథా జగద్యదా చత్వం యథా దృశ్యామిదం తథా. కాబట్టి ఓ వ్యాధుడా, ఈ ప్రకారంగా స్వప్నము అనేటువంటిది ఎట్టిదో, మనము ఎటువంటి వారమో, అసలు ఈ జగత్తు అనేటువంటిది ఎట్టిదో, నీవు ఎటువంటి వాడవో, ఈ దృశ్యము అనేది ఎట్టిదో అంతా కూడా నేను నీకు తెలియజేశాను. అంటే ఈ ప్రకారంగా స్వప్నము అంటే చిదాకాశమే, మనము చిదాకాశమైనటువంటి వారమే, ఈ జగత్తు చిదాకాశమే, నీవు చిదాకాశమే, ఈ దృశ్యము యావత్తు కూడా చిదాకాశమే. అందుకే ఈ ప్రకారంగానే అంతా కూడా ఈ స్వప్నం ఎటువంటిదో, మనం ఎటువంటి వారమో, ఈ జగత్తు ఎట్లాంటిదో, నీవెటువంటి వాడవో, ఈ దృశ్యము ఎటువంటిదో అనేటువంటిది అంతా కూడా నేను నీకు తెలియజేశాను అని చెబుతూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం వేదవేద్యాయ మేఘ ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్.